Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము, దేవుడే మనకు ప్రాకారముగా ఉండును. నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణముగా ఉండును. ఇదే యెహోవా వాక్కు. జెకర్యా గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనం. ఆహా, ఇది నిజంగా ఎంత అద్భుతంగా ఉంటుంది. దేవుడే ఒక కుటుంబమునకు, పట్టణమునకు, దేశమునకు అగ్ని ప్రాకారముగా ఉండి ఆయన దాని మధ్యలో నివసిస్తూ ఉంటే అది మహిమకు కారణంగా ఉండబోతుంది. ఆయన మన చుట్టూ, మన బిడ్డల చుట్టూ అగ్ని ప్రాకారంగా ఉన్నప్పుడు ఎటువంటి తెగులును రోగమును ఆయనను దాటి రాదు. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకు కూడా అగ్ని ప్రాకారముగా ఉండునుగాక. ప్రార్థన. ప్రభువైన యేసు, మీరే మాకు కలిగిన సమస్తమునకు అగ్ని ప్రాకారముగా ఉండుమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.